V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టంపై కీసర మండలంలోని చిర్యాల జయమోహన్ గార్డెన్లోని రైతులకు ప్రజలకు అవగాహన కల్పించిన అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రో విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులతో భూభారతిపై పాటలు పాడి వినిపించారు. అనంతరం ధరణి పోర్టల్, భూభారతి పోర్టల్ కి సంబంధించి అవగాహన కల్పించారు. అనంతరం సదస్సుకు వచ్చిన రైతులతో కూడా మాట్లాడించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రో మాట్లాడుతూ ధరణికి భూభారతి చట్టానికి చాలా తేడాలు ఉన్నాయని అన్నారు. ధరణి పోర్టల్లో ప్రజలకు అప్పీల్ వ్యవస్థ లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన భూభారతి పోర్టల్ ప్రజలకు అప్పీల్ వ్యవస్థ ఉంది అని గుర్తు చేశారు. సర్వే విషయంలో చాలా మంది రైతులు, ప్రజలు తమ అభి తమ తమ అభిప్రాయాలు చెప్పారు. లైసెన్స్ సర్వేయర్తో సర్వే చేసుకున్న అనంతరం రిజిస్ట్రేషన్స్ అవుతాయని అన్నారు. అలాగే ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఉంటాయి. ప్రజలు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి అని ప్రజలను కోరారు. నెంబర్ టూ, జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఇళ్ల చోరీలు చేస్తూ జల్సాలు చేస్తున్న ఘరానా దొంగ అరెస్ట్, మరొకరు పరారీలో. అతని వద్ద నుండి పదకొండు పాయింట్ ఐదు పదకొండున్నర లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు మరియు ద్విచక్ర వాహనం స్వాధీనం. సీసీ కెమెరాల ఆధారంగా దొంగను పట్టుకున్న జీడిమెట్ల పోలీసులు.
సర్వేయర్ల నుండి దారి మనకు.
సాల్వ్ చేసే అధికారం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. అప్పీల్ చేసుకునే హక్కు కూడా మీకు ఇచ్చారు. కాబట్టి మనకి ఇప్పుడు జరిగే రెవెన్యూ సదస్సులు కానీ ఆ తర్వాత కానీ ఆ హక్కును మీరు జాగ్రత్తగా వాడుకొని మీరు ఎక్కడ అప్పీల్ చేయాలో అక్కడ అన్ని ఆధారాలతో సహా అప్పీల్ చేస్తే తప్పకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సాల్వ్ చేసే అవకాశం మనకి భూభారతి చట్టం ఇచ్చింది కాబట్టి దాన్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ ఈ చట్టం గురించి మీరు కూడా ఇంకా ఇంకా చాలామందికి తెలియకపోవచ్చు, ఊర్లో ఇంకా చాలామంది రైతులకి తెలియకపోవచ్చు, వారందరూ కూడా ఈ చట్టం గురించి అవగాహన పెంచుకొని దీన్ని మనకి ఈ చట్టం ఇంప్లిమెంటేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సహకరించమని కోరుతున్నాం. Thank you. మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎట్లయితే సర్వే మ్యాప్ పెట్టుకుంటామో అట్లనే మీరే సర్వే చేయించుకొని మ్యాప్ పెట్టుకోవచ్చు. ఇంకా పోను పోను ఈ సర్వే ఇష్యూస్ రావు ఈ చట్టం ద్వారా. చట్టంలో మీరు ఏ పొజిషన్లో ఉన్నారో డిస్ప్యూటెడ్, అన్డిస్ప్యూటెడ్ పొజిషన్, మళ్ళీ మీరు పక్కన వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా ఉండే అన్డిస్ప్యూటెడ్ పొజిషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం మీరే ట్రాన్సాక్షన్ చేసుకొని, లేకపోతే మీరే అప్లికేషన్ పెట్టుకుంటే మనం సర్వే మ్యాప్ సర్వే చేసి లైసెన్స్ సర్వేరే సర్వే చేస్తారు, దాన్ని మనం ఓన్లీ ఆథరైజ్ చేస్తాము. చేసిన దాన్ని ఓన్ పాస్బుక్, ఇప్పుడు ఎట్లా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఎట్లయితే ఉంటుందో పాస్బుక్లో కూడా పెట్టడం జరుగుతుంది.
మా అన్నదమ్ములు కానీ మా వాళ్ళు కానీ కేసులు వేసుకురు, అమ్ముకురు, వెళ్ళిపోయారు. ఉన్నోళ్ళు అట్నే ఉన్నాం, వెంచర్లు అయిపోయినాయి. ఏ వెంచర్లు గిట్ట రికార్డు కట్టు కాలే, ఏది కాలే. మా తాత నుంచి మా అయ్యకు వచ్చింది, అయ్య తర్వాత నాకు వచ్చింది, నాకు వచ్చిన తర్వాత మొన్న ధరణికి వచ్చినాక నా రికార్డే కట్ అయిపోయింది. మొత్తం ప్రతి డాక్యుమెంట్ ఉంది, ప్రతి విషయం ఉంది. ఏమనంటే ఇలా కేసు ఉంది, కేసు ఉంది, కేసు ఉంది. ఎవరి కేసు ఉంది ఏంది మాకు చెప్పమంటే ఇక్కడ ఎంఆర్ఓ చెప్పడం, ఎక్కడ తిరిగి తిరిగి కలెక్టర్ అసలు తిరిగి ఎక్కడ తిరిగి ఏం లేదు. అమ్ముతూనే ఎవరు, పోతూనే ఎవరు, వెంచర్లు చేస్తూనే ఎవరు. ఎవరిని అడుగుదామన్నా మేము ఏమనంటే నీ దగ్గర పోకు, అడుగు పోకు, ఇటు పోకు అని బెదిరిస్తారు. దీనికి ఏమైనా పరిష్కారం చూడగలరు మనం చేస్తున్నాం సార్.
కొంచెం ప్రాబ్లం ఉండే, మన ఎంఆర్ఓ గారు కూడా ఆర్డీఓ గారు రాశారు, ఆర్డీఓ గారు కలెక్టర్ గారు రాశారు. ఆల్రెడీ మీ దగ్గర కూడా వచ్చాం సార్, మీరు కూడా రెండు సార్లు రిజెక్ట్ చేశారు, మూడోసారి ఓకే చేసారు సార్, కలెక్టర్ గారు కూడా చేసేసాడు. కాకపోతే ఏంటంటే కొంచెం టెక్నికల్ ఇష్యూ అన్నారు, మళ్ళీ కనిపిస్తలేదు సార్, నా సర్వే నెంబర్ కనిపిస్తలేదు, నా పేరు కనిపిస్తలేదు. అది ఒక్కటి దయచేసి చేసేస్తే నేను రేపైనా ఎల్లుండైనా నేను చేసుకోనికి రెడీ ఉన్నాం సార్. ఏదైతే ఉందో సార్ అది మార్టిగేజ్.
చెప్పినట్టుగా ఇందాక మన భూమి మనకే కనబడలేడు, కానీ ఇప్పుడు ప్రజెంట్గా కనబడాలి సార్. మేము ధరణి వల్ల ఎంతో ఫేస్ చేసినాం. ఐదు సంవత్సరాలు నా సమస్యను ఎవరిదో కాదు, కేవలం నా సమస్యనే సీసీఎల్ కాడికి నాలుగు సార్లు పోయినాం, కానీ అక్కడ పరిష్కారం లభించలేదు. లాస్ట్ ఇప్పుడైనా ఈ భూభారతి చట్టమైన నిరుపేదలకి అవకాశం కల్పించి ఎక్కడ ఎక్కడ చేసినా సార్ మీరే చేయాల్సింది. అయితే సమస్యలు పరిష్కరించాల్సింది ఆర్డీఓ ఎంఆర్ఓ మీరే సార్. ఆ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైనా ఒక చిన్న గవర్నమెంట్ భూమి అని పడుతుంది, మరియు అలాగనే మన అదేంది అది ప్రభుత్వ భూమి అని పడుతుంది, చిన్న భూమిని. అవి ఎన్నో సమస్యలు వస్తున్నాయి సార్. ఆ సమస్యలకి పరిష్కారం అయితే లేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోయినాయి సార్. దయచేసి ఈ సమా ఈ భూభారతి చట్టం ద్వారా అయినా ప్రజలకు మేలు చేయాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చెప్పారు అంగిరెడ్డిపల్లిలో లేకపోతే బోగారంలో ఎండోమెంట్ ల్యాండ్స్ అవన్నీ అవన్నీ కూడా ఆర్డీఓ గారు పర్సనల్గా we will verify. మనకి చట్టంలో కూడా క్లియర్గా మనకు అధికారం ఇచ్చారు. ఏమైతే పొరపాటున ఎవరికైనా తెలుసో తెలియకో గవర్నమెంట్ ల్యాండ్లో కానీ ఎక్కడైనా ఎవరికైనా పాస్బుక్లు ఇచ్చినా లేదా ఎవరైనా పొజిషన్లో ఉన్నా కూడా వాటన్నిటిని తీసుకోవడానికి కూడా మనకు అధికారం ఉంది. సో నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో అవన్నీ పాస్బుక్స్ కూడా క్యాన్సిల్ చేస్తాము. ఇంకా ఒకటి రెండు టెక్నికల్ ఇష్యూలు చెప్పారు, అది మనకి టెక్నికల్ టీం వాళ్ళు నోట్ చేసుకున్నారు. ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా చూస్తాము. తర్వాత ఆర్ఎస్ఆర్ వేరియేషన్, ఇందా నేను చెప్పినట్టు ఆర్ఎస్ఆర్ వేరియేషన్ది సర్వేది అన్నీ కూడా మీరు పొజిషన్ ఏదైతే ఉంటారో పీస్ఫుల్ పొజిషన్లో దాని ప్రకారం దాని మ్యాప్ని మీ పాస్బుక్లో అటాచ్ చేసుకునే విధంగా మనకి చట్టం అవకాశం అవకాశం కల్పించింది. సో దానికి వచ్చే కొద్ది కాలంలో ఒక ఒకటి రెండు నెలల్లోనే మనకి దానికి టెక్నాలజీ కూడా వస్తుంది, లైసెన్స్ సర్వేయర్లు కూడా వస్తారు. వారి ద్వారా ఈ సర్వే ఇష్యూ ఏదైతే ఉందో అది సెటిల్ అవుతుంది. తర్వాత ఇండివిజువల్ ఇష్యూలు చాలామంది చెప్పారు, వాళ్ళకి పాస్బుక్ రాలేదని, లేకపోతే పాస్బుక్ వచ్చినా దాంట్లో తప్పులు ఉన్నాయని, లేకపోతే మా పాస్బుక్ మా అన్నదమ్ములకి ఎవరికో ఇంకెవరికో చేశారు, నాకు తెలియకుండా ఇంకెవరికో పాస్బుక్ అయింది అని. వీటన్నిటికి కూడా ఎట్లాగో ఇందా జేసీ గారు చెప్పినట్టు మే నెల జూన్ నెలల్లో మీ ఊరికే వచ్చి మనము తహసీల్దార్ స్థాయి అధికారి మీ ఊరికే వచ్చి రెవెన్యూ సదస్సులు పెడతారు. ఆ రెవెన్యూ సదస్సులో ఆ రోజు ఆ ఊర్లో ఇప్పుడు ఇంత మండలంలో అంటే కొన్ని వందల ప్రాబ్లంలు వస్తాయి, సాల్వ్ చేయలేకపోవచ్చు. కానీ ప్రతి ఊర్లో కొన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అక్కడికక్కడే సాల్వ్ చేసేట్టు మనం రెవెన్యూ సదస్సులు పెడతాము మే జూన్ నెలల్లో. సో అప్పుడు తప్పకుండా ఊరు లెవెల్లో ఆ ప్రాబ్లం కంపల్సరీగా సాల్వ్ చేస్తాము. తర్వాత ఇంకా ఇంకా చాలామందికి ఇక్కడ రాని వాళ్ళకు కూడా చాలామందికి ఈ ధరణిలో ప్రాబ్లంలు ఉండొచ్చు, ఉంటే వాళ్ళకి ఇప్పుడు అప్పీల్ చేసుకునే అధికారం వచ్చింది. ఈ భూభారతిలో ఇంతకుముందు తహసీల్దార్ చేసి ఇచ్చిన పాస్బుక్ కానీ ఆర్డీఓ ఇచ్చిన పాస్బుక్ కానీ ఇంకేదైనా దానికి ఆ పాస్బుక్లో మీకు తప్పులున్నా లేకపోతే పాస్బుక్ రాలేదని గ్రీవెన్స్ ఉన్నా కూడా ఇద్దరు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకుంటే కంపల్సరీగా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఇద్దరు రెండు పార్టీలకి, ఇంతకుముందు నోటీస్ లేకుండా చేసేవాళ్ళం ధరణిలో, ఇప్పుడు భూభారతిలో కంపల్సరీగా రెండు పార్టీలుగా మీ అపోజిట్ పార్టీకి కూడా నోటీసులు ఇచ్చి హియరింగ్ ఇచ్చి, ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు రెవెన్యూ కోర్టు కండక్ట్ చేసి మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది కంపల్సరీగా వచ్చే కొద్ది కాలంలోనే సాల్వ్ అవుతుంది. ఇంకా ఈ ఎఫ్టీఎల్ ఇష్యూస్ చెప్పారు. ఎఫ్టీఎల్ ఇష్యూస్ నేను కూడా మన కలెక్టరేట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడట్లేదు, అది మన సపరేట్ సెక్షన్ చూస్తున్నారు, వాళ్ళతో మాట్లాడతాము. ఆ ట్యాంక్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయి అది మనము H M D A in coordination with H M D A ఆ.